హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే నిన్న మొత్తం గార్డెన్ వర్క్ చేశానండి. కొంచెం మైండ్ ఆబ్సెంట్ మైండ్గా ఉండింది, అందుకని ఇలాంటి వర్కుల్లో బిజీ అయిపోయామనుకోండి కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది. మన గార్డెన్లో కోతులు గందరగోళం చేసి పెడుతున్నాయండి అని ఈ మధ్య చెప్తూ వచ్చాను కదా, అది ఇదేనండి. తీగలు మొత్తం కిందకి లాగేసి చిన్న పిల్లల్లాగా చేస్తున్నాయి. ఇదైతే గన్నేరు మొక్క అండి. నాకు మొక్కలంటే చాలా చాలా ఇష్టము. ఆ కొమ్మలంతా అలాగ వాలిపోయి ఉంటే నాకు ప్రాణం ఉసూరుమనిపిస్తుంది. ఒక్కొక్కసారి చేయలేక కొద్ది రోజులు గ్యాప్ ఇస్తాను, కానీ నాకు టైం ఉన్నప్పుడు, శరీరంలో శక్తి ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేస్తూ ఉంటానండి. శక్తి ఉన్నప్పుడు అని కాదు, ఒక్కొక్కసారి మనసు బాగలేకపోయినా లేదంటే పనికిరాని ఆలోచనలు వస్తూ ఉన్నా ఇలాగా వచ్చేసి గార్డెన్లో చాలా టైం గడిపేస్తూ ఉంటానండి. అసలు ఈ గార్డెన్ వర్క్ స్టార్ట్ చేసామనుకోండి టైమే తెలియదండి, గంటలు గంటలు అలాగుండిపోవచ్చు. చేస్తూ ఉంటే పెరుగుతూ ఉంటుంది. చెప్పాను కదా మొక్కలంటే ప్రాణమని. దగ్గర దగ్గర నూట యాభై మొక్కలు పైనే ఉండేవండి నా దగ్గర. రకరకాల మొక్కలు అన్నీ కొనుక్కొచ్చి పెట్టినవి. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అయితే అడగను, వాళ్ళే ఇస్తే తీసుకుంటాను మొక్కలు. నా దగ్గర కూడా చాలామంది తీసుకెళ్ళారు, కానీ నేనైతే అడిగిందేమీ లేదు. అలాగా మొక్కల్ని పెంచి పోషించడం అంటే నాకు చాలా ఇష్టం. రేణిగుంటలో నీళ్ళ కష్టం అని చెప్పాను కదా, అయినా కానీ నీళ్ళన్నీ మా వారు అరుస్తూ ఉన్నా సరే చలికాలంలో అయితే రోజు మార్చి రోజు పట్టేదాన్ని. ఇప్పుడు ఎండాకాలం కదా, ప్రతిరోజు నీళ్లు పట్టాల్సిందేనండి. ఈ పొన్నగంటి కూర చూడండి బాగా పెరిగిపోయింది. రోజు కట్ చేద్దాం అనుకుంటూనే ఉన్నాను, కానీ కట్ చేయటానికి కుదరలేదు. పెద్ద కత్తెర ఉండాలండి, అవన్నీ మిద్దె పైన పెడతాను, అవి కనబడట్లేదండి. ఎలా పోతాయో ఏమో అర్థం కావట్లే. నేను కింద నుంచి పాత్ర ఏది తీసుకురాలేదండి, పాత్ర అంటే గిన్నె, అందుకని కింద శుభ్రంగా ఉందిలే అనేసి అక్కడ పెడుతున్నాను. కట్ చేసి ఆకంతా నాలుగైదు దగ్గరలు వేసానండి. ఊరికి ఒక మొలక అలా గుచ్చామంటే ఇలాగొచ్చేస్తుందండి. పుదీనా కానీ పొన్నగంటి కూర కానీ ఎవరైనా గార్డెన్ గురించి తెలియని వాళ్ళు అలాగుంటే చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకు తెలిసిన విషయాలు చెప్తున్నాను, నాకు అన్నీ తెలుసు అని నేను చెప్పట్లేదు. పొన్నగంటి కూర, పుదీనా ఇలాంటి ఆకుకూరలన్నీ కూడా ఊరికే రెండు కొమ్మలు గుచ్చామంటే పుదీనా తెస్తారు కదండి ఇంట్లో, ఆ ఆకు విడిపించేసుకొని ఆ ముదురు కొమ్మలు వేర్లు ఉంటాయండి ముదురు కొమ్మలకి కొసాన గమనించారంటే మీరు, ఆ కొమ్మలు తీసి గుచ్చేయడమేనండి, బాగా వచ్చేస్తుందండి. ఎలాగ పెట్టినా సరే ఊరికి అలాగ మట్టిలో గుచ్చామనుకోండి, పెరడున్నా కానీ గుచ్చేస్తే అలా వచ్చేస్తుంది. ఇటు పక్క చూడండి, నాకు ఎడం పక్క సంపంగి మొక్కలు చూడండి, మొత్తం పూలు వస్తూ ఉంటే ఆ కొమ్మల వరకు తుంచాడు పడేసి నమిలేసి అలా వెళ్ళిపోయినాయండి కోతులు. నేను మధ్యాహ్నము చూశాను, ఎందుకో పైకి ఎక్కి నీళ్ళ కోసం. ఈవినింగ్ పోయేసరికి లేవండి. అలాగుంటుంది మన కోతుల పరిస్థితి. కోతులు చెప్తారు కదా, ఒక వంద మంది ఏంటి ఒక కోతినైనా భరించవచ్చు కానీ వంద కోతులనైనా భరించవచ్చు, ఇంట్లో ఒక పిల్లాన్ని భరించలేమని సామెత అమ్మ చెప్పేవాళ్ళు. అది తప్పండి. పిల్లలైనా ఇప్పుడు సెల్కి అంకితం అయిపోతున్నారు, చూస్తున్నాం కదా మనము. సెల్ ఇచ్చేస్తే ఇంక అంతే, ఇంకా ఎవరు ఏం జరుగుతున్నా, ఎవరు వస్తున్నా, ఎవరు పోతున్నా, పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా సరే వాళ్ళకి సంబంధమే లేదు, వాళ్ళ లోకంలో వాళ్ళు ఉండిపోతారు. కానీ కోతులు మాత్రం గందరగోళం చేసేస్తున్నాయండి. ఇక్కడైతే ఈ మునగ చెట్లుండి, మునగ చెట్ల మధ్యలో ఎలా పడిందో ఈ పొన్నగంటి కూర మొలకలు అన్నీ ఒక దగ్గర పెట్టుండేదాన్ని. అది పడి అక్కడ కూడా పొన్నగంటి కూర వచ్చేసిందండి రెండు మూడు దగ్గరలా. ఇవైతే కొమ్మలంతా కూడా ఇది తిప్పతీగండి. తిప్పతీగ మొత్తం అల్లుకుపోయి ఆ దారాలకంతా అల్లిచ్చున్నాను. కోతులు ఏం చేసాయి, అన్నీ లాగి పడేసాయండి. చిన్న పిల్లల చేష్టలన్నీ చేస్తుంటాయి. పైకి వస్తే మనం పోయామనుకోండి, కొంచెం దూరంగా ఉండగానే గట్టిగా అరుస్తూ మీద పడేట్టుగా చేస్తాయి. నాకైతే భయం వేసి వచ్చేస్తాను. ఇలాగ చేసుకొని కొమ్మలంతా పాడైపోయినాయండి. ఆకులు కూడా అలా లేవు చూడండి, తినేస్తున్నాయి ఆకులు కూడా. ఆశ్చర్యంగా ఉందండి. పాపం వాటికి బయట భోజనం ఎక్కడ దొరకట్లేదు కదా. మన ఇంట్లో అయితే మాగిన అరటి పండ్లు, కూర చ కూరగాయలు వేస్ట్ అదంతా పైన కవర్లో తెచ్చి పెట్టుంటాను. ఈ పైకి వచ్చి శుభ్రంగా తినేసి మాగిన అరటి పండ్లన్నీ తినేసి కలిపి నీళ్ళల్లో పెట్టుంటానండి. నీళ్ళల్లో పోసి చెట్లకు పోద్దామని అవంతా తీసుకొని తినేసి ఆ నీళ్ళు తాగేసి దొర్లించేసి రకరకాల హంగామాలు చేసేసి వెళ్తూ ఉంటాయి. పోనీలే పాపం వాటికి దొరకట్లేదు భోజనం అని వదిలేస్తూ ఉంటాను. కానీ మనమైతే పెంచి పోషించలేం కదండి ఒకరోజు రెండు రోజులు. అందుకైతే ఓపిక ఉండే వాళ్ళు చేస్తూ ఉంటారు. నేను కూడా చాలా వీడియోల్లో చూశానండి అలాంటి మూగ జంతువులను పెంచే వాళ్ళని.